నా పేరు సంతోష్, మాది దేవనగర్. ఈ వికాస్ మందు తీసుకొచ్చిన. ఈ షాప్లో ఇది తీసుకొచ్చి కొట్టు, బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది అని చెప్పిండు. తీసుకొచ్చిన, కొట్టిన. వాడికి మూడు రోజులు అవుతుంది తీసుకొచ్చి కొట్టేసిన. పురుగు మొత్తం లేకుండా వెళ్ళిపోయింది, ముడత లేదు, ఇగురు నీట్గా వస్తుంది. కింది ముడత పై ముడత మొత్తం పోయింది.
మీది ఏ ఊరన్నా?
మరి దేవనగర్.
దేవునా ఎన్ని రోజులు అవుతుంది మీరు కొట్టి?
మూడు రోజులు అవుతుంది ఆడికి.
ఏడికి మూడు రోజులా?
మూడు రోజులు అవుతుంది.
అంటే మీరు మీ చేనుకి ఏమవుతుందని తీసుకొచ్చిళ్ళు?
ఇది పురుగు బాగా ఉందని, ముడత ఉన్నదని తీసుకొచ్చిన, కొట్టిన.
ఇప్పుడు మీరు కొట్టింది ఇదా?
తీసేయండి.
ఈ సైడు ఇటు
అది కొట్టలే, అటు అటు కొట్టలే.
ఇటు కొట్టలే. ఏ రోజు తీసుకొచ్చారు?
ఇది సోమవారం తీసుకొచ్చిన, మంగళవారం కొట్టిన.
నీకు ఈ మందు పనితనం అనేది నచ్చిందా?
నచ్చింది, బాగుంది రిజల్ట్ ఇది.
అంటే నీకు ముడత కానీ పురుగు కానీ మొత్తం లేకుండా పోయిందా?
నీట్గా లేకుండా పోయింది, నీట్గా వస్తుంది చేను కూడా, ఇగురు కూడా.
ఉమ్. మీ ఫోన్ నెంబర్ అన్న?
Phone number eight nine seven eight nine triple zero four seven.
రై- ఇది రైతులందరూ వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.